మానవ హక్కుల కమిషన్ ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సర్వసభ్య సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా కమిషన్లో సభ్యులుగా ఉన్న వారికి మానవ హక్కుల, పర్యావరణ హక్కుల, బాలల హక్కులు, మైనర్ హక్కులపై అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టినట్లు విశాఖ కమిషన్ అధ్యక్షులు తెలిపారు. దేశంలోని ప్రతి ఒక్కరూ తమ హక్కులను తెలుసుకొని వినియోగించుకోవడం అవసరమని, ఇందుకోసం కనీస అవగాహన ఉండటం అత్యంత ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. బాధితుల నుంచి ఫిర్యాదు వచ్చినప్పుడు వాటి న్యాయస్థానాల వరకు తీసుకెళ్లి న్యాయం జరిగే వరకు బాధితులకు అండగా నిలబడే బాధ్యతను మానవ హక్కుల కమిషన్ తీసుకుంటుందని తెలిపారు.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. ఈ రెండే రెండు డిపార్ట్మెంట్లు చాలా అంటే అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈ రెండు డిపార్ట్మెంట్లకి తో అనుసంధానం చేసి వీళ్ళు ఎలాగ ప్రజలకి ఉపయోగపడతారు అనేది చెప్పడానికే ఈ హ్యూమన్ రైట్స్ మీటింగ్లు కండక్ట్ చేస్తున్నారు. ఈ మీటింగ్కి మేము ఇచ్చాపురం నియోజకవర్గం కంచిలి మండలం నుండి వచ్చాము.
ఓకే,
స్టార్ట్.
నమస్కారం అండి. మేము సోంపేట కంచిలి మండలం నుండి వస్తున్నాం. మేమందరం human rights council డిఫెండర్స్గా గత ఐదు సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నామండి. ఈరోజు human rights council మీటింగు మన వైజాగ్లో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మానవ హక్కులు, human rights అంటే మానవ హక్కులు, మానవుడికి సంబంధించిన హక్కులు ఉల్లంఘన ఎక్కడ జరుగుతుందో ఆ ఉల్లంఘన దగ్గర డిఫెండర్లుగా మేము నిలబడి అసలు హక్కుల్ని, వాళ్ళ హక్కుల్ని మళ్ళీ తిరిగి ఏ విధంగా పొందగలరో అనే విషయంకై సంబంధించి ఈరోజు మీటింగ్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో చాలామంది పెద్దవాళ్ళు వచ్చి ఇంకా మరి మరింకా మరింత విషయాల్ని మాకు తెలియపరుస్తూ ముందు ముందు ల్యాండ్స్ విషయంలో కానీ, స్కూల్ అడ్మిషన్స్ విషయంలో కానీ, లేకపోతే ఎనీ గవర్నమెంట్ ఇష్యూస్లో కానీ, లేకపోతే ఇంటి సమస్యల్లో జరిగినటువంటి విశేషాలకు సంబంధించి మాకు ఇక్కడ ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేశారండి. ఈ మీటింగ్కి మేము సోంపేట కంచిలి మండలం నుండి రావడం జరిగింది. ధన్యవాదాలు.
మాట్లాడండి, మాట్లాడు.